Hello viewers, good evening. Welcome to our B C N channel. Super star Mahesh Babu ఒకవైపు యాడ్స్ నటిస్తూ మరోవైపు వరుస ఆఫర్లతో బిజీగా ఉన్నారు. mahesh babu రెమ్యునరేషన్ సైతం ఒకంత భారీ రేంజ్లో ఉంది. తాజాగా mahesh babu ఖాతాలో అరుదైన ఘనత చేరింది. ఫోన్ పే స్మార్ట్ స్పీకర్లలో ఇకపై mahesh babu వాయిస్ వినిపించనుందని తెలుస్తోంది. ఫోన్ పే రిలీజ్ చేసిన కొత్త యాడ్ ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఫోన్ పే స్మార్ట్ స్పీకర్లో నా వాయిస్ వింటారని, పేమెంట్ అలర్ట్స్, రిమైండర్స్ మరెన్నో నా వాయిస్ పై వినబోతున్నారని mahesh యాడ్లో కామెంట్లు చేశారు. ఇక నుంచి నేను మీ బిజినెస్ టాకింగ్ పార్ట్నర్ కాబోతున్నానని mahesh యాడ్లో చెప్పుకొచ్చారు. ఫోన్పే యాప్ ఉన్న క్యూఆర్ కోడ్కు డబ్బులు చెల్లించిన వాళ్ళు mahesh babu వాయిస్ను వినే అవకాశం అయితే ఉంటుంది. ప్రముఖ డిజిటల్ పేమెంట్స్ యాప్లలో ఒకటైన ఫోన్పేకు mahesh babu బ్రాండ్ అంబాసిడర్ కావడం అభిమానులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుండడం గమనార్హం. Super star Mahesh Babu voice samples తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాయిస్ జనరేట్ చేశారని సమాచారం అందుతుంది. ఎక్కువ సంఖ్యలో యాడ్స్లో కనిపిస్తూ యాడ్స్ విషయంలో mahesh టాప్లో ఉన్నారు. సూపర్ స్టార్ ఖాతాలో ఎన్నో రేర్ రికార్డ్స్ చేరుతుండడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తోందని ఫ్యాన్స్ చెప్తున్నారు. mahesh ఫోన్ పే యాడ్ కోసం భారీ స్థాయిలోనే చార్జ్ చేశారని తెలుస్తోంది. త్వరలో జక్కన్న మూవీ షూటింగ్లో పాల్గొనున్న mahesh babu ఈ సినిమా కోసం పూర్తి స్థాయిలో లుక్ను మార్చుకునే పనిలో బిజీగా ఉన్నారని సమాచారం అందుతోంది. Mahesh Rajamouli combo blockbuster combo అవుతుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ సినిమాకు సంబంధించి త్వరలో మరిన్ని క్రేజీ అప్డేట్స్ అయితే రానున్నాయని సమాచారం అందుతోంది. mahesh బాబుకు రాజమౌళి కొన్ని షరతులు విధించారని తెలుస్తోంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.